2010లో in 10 incidents 11 people were murdered. 11కి వచ్చేటప్పటికి it was reduced to 4. 12లో 2, 13లో 4 people were killed, 7 people were killed. ఈ 14లో only 3 people were killed in Visakha agency. First murder of Sindri Karla Ralagadda Pachar Balpam sarpanch on 24-25 intervening night of 24-25 February అయింది. తర్వాత అదర్ అఫెన్సెస్ చూస్తే ఒక ముగ్గురు దళం మెంబర్స్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్తో నూర్మతి ఏరియాలో ఒకసారి అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత యాక్షన్ టీమ్ మెంబర్స్ని ఎలక్షన్ టైంలో ఈ హుకుంపేటలో అరెస్ట్ చేయడం జరిగింది.
క్రైమ్ పరంగా, అలాగే లా అండ్ ఆర్డర్ పరంగా, అలాగే యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఫీల్డ్లో ఇన్ ఆల్ ఫీల్డ్స్ ఎలా వర్క్ చేసింది అని చెప్పడానికని ఎస్పీ గారు పిలవగానే మీ అందరూ వచ్చారు. Special thanks. So ఫర్దర్గా ఎస్పీ గారు వచ్చి 6 మంత్స్ అయింది. ఈ 6 మంత్స్లో కూడా హైవేలో చూసినట్టయితే vast improvement. We are focusing on the accidents based on the instructions of the DG kind. మన రెస్పెక్టెడ్ డీజీ గారు కూడా ఆర్డర్స్ ఇచ్చిన కారణంగా, అలాగే ఎస్పీ గారు ఇనిషియేటివ్ ఇచ్చిన కారణంగా ఇంకా ఫర్దర్ 2015 బిగినింగ్లో ఇంకా యాక్సిడెంట్స్ రెడ్యూస్ అవుతాయి.